ప్రతిరోజు కూడా ఏ విషయం దేవుని సన్నిధిలో మొర్ర పెట్టలేని స్థితిలో, మూలుగుతున్న పరిస్థితిలో ఉన్నారు. గట్టిగా ప్రార్థన చేయలేక, పెదవి ప్రార్థన చేయలేక, హృదయంలో నుంచి దేవుని సన్నిధిలో వేడుకోలేక ఏ విషయంలో నలిగిపోతున్నా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మాట నీ నోట రాక మునిపే సమస్తము ఆయన తెలిసే ఉంది. గట్టిగా ఆమేన్ చెప్పండి. ప్రపంచంలోనంట 7,000 భాషలు ఉన్నాయి. ఎన్ని వేల భాషలు ఉన్నాయండి? ప్రపంచంలో 7,000 భాషలు ఉన్నాయి. ఈ భాషలన్నింటిలో మనిషి మాత్రమే మాట్లాడగలిగేవాడు, జంతువులు మాట్లాడలేవు. అవి ఒక రకమైన శబ్దం చేస్తాయి. ఒక్కొక్క జంతువు ఒక్కొక్క రకమైన శబ్దం చేస్తుంది. పక్షులు ఒక రకమైన శబ్దం చేస్తాయి. మాట్లాడేది ఎవరు చెప్పండి? మాట్లాడేవాడు ఎవరండి? మనుషులే మాట్లాడేది. ప్రపంచంలో 7,000 రకాల భాషలున్నా మనుషులు మాట్లాడుతున్నారు, జంతువులు శబ్దం చేస్తున్నాయి. ఈ 7,000 భాషల్లో మాట్లాడే మనిషి ప్రార్థన చేసేవాడు ఒక్కొక్క భాషలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు కదా, ఒక్కొక్క భాషలో దేవుని సన్నిధిలో వేడుకుంటున్నారు కదా. జంతువులన్నీ శబ్దాలు చేస్తున్నాయి. ఏనుగంట ఎన్నో మైళ్ళ దూరంలో ఉండి ఒక కేక వేస్తే ఆ శబ్దాన్ని ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్న ఏనుగు గుర్తించి ఆ ఏనుగు ఏదో ఆపదలో ఉంది, ఆ ఏనుగు స్వరం ఆపదలో ఉన్న స్వరంలాగా ఉంది అని పరిగెత్తుకుంటూ ఏనుగులన్నీ ఒక చోటకు వస్తాయి అంట. వాటి స్వరం అవి అర్థం చేసుకుంటున్నాయి. వాటి స్వరం అవి అరిచిన కేకను బట్టి, పిలిచిన ఆ పిలుపుని బట్టి ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్న దానికి అర్థమయ్యి పరుగు పరుగున దాని దగ్గరికి వచ్చి ఏమైందా ఈ దీనికని చెప్పి అవి తొందరపడి వస్తున్నాయి. అలాగే చీమలు, ఇవాళ మందిరంలో కూడా చాలా చీమలు వచ్చినాయి. చీమలు ఎక్కడో ఒక బిస్కెట్ ముక్క పడిందండి మందిరంలో. ఇందాకడ అఖిల్ వచ్చి బిస్కెట్ ముక్క అక్కడ వేసాడు. చీమలన్నీ గుంపులు గుంపులుగా వచ్చినాయి. ఎవరు చెప్పారు వాటికి ఇక్కడ బిస్కెట్ ముక్క ఉంది, అక్కడ పలానా ఉందని ఎవరు చెప్పారు? ఆ చీమల దగ్గర ఏ సెల్ ఫోన్ ఉండి ఉంటుంది? ఎవరికి వాటికి వాటికి ఇదిగో పలానా చోట ఉంది ఆహారం, పలానా చోట ఉంది ఆహారం, వాటికి ఎలా అర్థమైంది? అవి పరుగెత్తుకుంటూ వచ్చాయి. ఇంట్లో దోమల బేట పట్టుకొని కొడతారా? దోమలన్నీ కింద పడతాయి. పడగానే ఆ దోమలు పడిపోయిన స్థలానికి చీమలు గుంపులుగా వస్తాయి, తీసుకొని వెళ్ళిపోతుంటాయి. నేను ప్రతి రాత్రి వాక్యాన్ని సిద్ధపరిచినప్పుడు, రాత్రిపూట కూర్చున్నప్పుడు ఏదైనా దోమ వచ్చినప్పుడు దాన్ని కొడుతున్నప్పుడు చంపితే అది అక్కడ పక్కనేస్తా. నేను వాక్యం రాసుకుంటూ వాక్యం చూసుకుంటూ ఉండగా కాసేపట్లో చీమలు గుంపులుగా వచ్చేస్తాయి. ఆ చచ్చిపోయిన దోమను తీసుకుని వెళ్ళిపోతుంటాయి. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ప్రపంచంలో ఇన్ని వేల భాషలు, ఇన్ని వేల మాట్లాడే మనుషులు, ఇన్ని వేల రకాలుగా రకరకాల భాషల్లో ఉంటే ఆయన అంటున్నాడు, నోట మాట రాకమునిపే నాకు తెలుసు.
నువ్వు ఏం చెప్పాలనుకున్నావో తెలుసు, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు నాకు తెలుసు అని అంటున్నాడు. కొన్నిసార్లు మనుషులు ఈ 7000 భాషల్లో ఒకరి భాష ఒకరికి అర్థం కాదు. ఇప్పుడు మన దగ్గరికి తమిళ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు అనుకోండి, అర్థమవుతుందా? ఏం అర్థం కాదు. వాళ్ళ ఇంకా నోరు తెచ్చుకున్నాడు చూడాలి. సరే, మనం మాట్లాడుతున్నాం అనుకోండి, వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళట కళ్ళు అప్పగించి చూస్తూ ఉంటారు. ఈ రోజున ఒక మనిషి ఒక మనిషి, ఇద్దరు మనుషులమే, వారి భాష మనకు అర్థం కాక మన భాష వారికి అర్థం కాకుండా ఉంటే దేవుడు అంటున్నాడు, నీ నోట మాట రాకమునిపే నాకు తెలుసు. నువ్వు ఏది అడుగుతున్నావో, ఏది విన్నవిస్తున్నావో, ఏ విజ్ఞాపన చెబుతున్నావో, ఏ ప్రార్థన చేస్తున్నావో నాకు తెలుసు అని ఆయన చెప్తున్నాడు. ఇక్కడ మనం గమనిస్తే మనిషికి మాట్లాడే శక్తిని దేవుడు ఇచ్చాడు. తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా రకరకాల ప్రజలు ఉన్నారు. శ్రీకాకుళం వెళ్ళండి, అక్కడ ఒక లాంగ్వేజ్ మాట్లాడతారు. విజయనగరం వెళ్ళండి, అక్కడ ఒక మాట మాట్లాడతారు. కోనసీమ వెళ్ళండి, రాయలసీమ వెళ్ళండి, అక్కడ ఒక లాంగ్వేజ్ మాట్లాడతారు. తెలంగాణ వెళ్ళండి, అక్కడ ఒక మాట మాట్లాడతారు. ఈ ప్రపంచంలో తెలుగు రాష్ట్రాల్లోనే ఇన్ని మాటలుంటే ఇటు ఎక్కడ దాకా ఎందుకు, పశ్చిమ గోదావరి జిల్లా అటు మన పక్కకి కొంచెం కిందకి వెళితే అక్కడ మాట ఒక రకంగా ఉంటుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి భాష, లాంగ్వేజ్ ఇన్ని రకాలుగా ఉంటే దేవుడు అంటున్నాడు, నీ నోట మాట రాకమునిపే నువ్వు ఏం మాట్లాడాలనుకున్నా నాకు తెలుసు.